నేనే పద హింసా చోడో బోలో.
హింసా చోడో, హింసా చోడో, హింసా చోడో, హింసా చోడో, హింసా చోడో.
ఇదే నినాదం పిఎంసి నుంచి వచ్చేది, ప్రపంచానంతా పోయేది. అంతకని ఏం లేదు. ఇక్కడ జంతువులను దేవుళ్ళుగా చూడాలి, చంపుకుని తినరాదు. ఏ జంతువుని చంపరాదు, చంపే హక్కే లేదు. ఆ హింస వదిలిపెట్టేయాలి. ఎంతో హింస ఉంది ఇంకా, మరి ఎవడు దాన్ని బాగు చేసేది? రెండే రెండు విషయాలు ఉన్నాయి. ఒకటేమో హింస చేయరాదు, రెండోదేమో హంసను పట్టుకోవాలి. హంస అంటే శ్వాస. సరస్వతీదేవి వాహనము హంస. మన బాసరలో సరస్వతీదేవి ఉంది, కానీ మనం హంసను పట్టుకోలేదు. హంస మీద ఎక్కుతేనే మన సరస్వతి అవుతాం, అంతే జ్ఞానం వస్తుంది. ఆ హంస లేకుండా ఆ సరస్వతీదేవి రాదు, ఆ జ్ఞానం రాదు. అదే బాసర యొక్క సందేశం. నువ్వు హంసయానం చేయాలి. ఆ హంసయానం చేసే ముందు నువ్వు హింసను వదిలిపెట్టాలి. నువ్వు హింస చేస్తూ హంసను ఎట్లా పట్టుకుంటావు? హంస ఒప్పుకుంటుందా? హింస చేసేవాడిని హంస ఎక్కించుకుంటుందా? ఎక్కించుకోదు. హంస తన మీద ఎక్కించుకోవాలంటే నువ్వు హింసలో ఉన్నావా అహింసలో ఉన్నావా అడుగుతుంది ఫస్ట్. నువ్వు అహింసలో ఉంటే నా మీద ఎక్కువ అంటారు హంస. హంస మీద ఎక్కితే మనం సరస్వతి దేవి అవుతాం, జ్ఞానం వస్తుంది. సరస్వతి జ్ఞానం. ఆవిడ ఎక్కింది, మరి మనం ఎందుకు ఎక్కలే? బాసర పోయి వస్తే అవుతా అది. అందరూ హంస హంసవాహనంలో ఎక్కాలా, దానికన్నా ముందు హింసను వదిలిపెట్టాలా. హింసను వదిలిపెట్టేస్తే నీకు అర్హత వస్తుంది. నువ్వు కాలేజ్ ప్రిన్సిపల్ కావాలంటే అర్హత కావాలన్నా వద్దా? ఊరికే అవుతావా? నువ్వు అవుతావా ప్రిన్సిపల్?
కాలేదు సార్, కాలేదు సార్.
ఎందుకు అదేవా?
నా దగ్గర డిగ్రీలు లేవు సార్.
లేవు లేవు. ఆయనకి
డిగ్రీలు ఉన్నాయి.
ప్రిన్సిపల్ అయినాడు. అట్లనే హంసవాహనం ఎక్కాలంటే అహింస అనే డిగ్రీ కావాలి మనకి. హింసలో ఉంటే వాడు హంస ఎక్కలేడు. హింస వదిలిపెట్టేస్తే వాడు అర్హత వస్తుంది, హంస ఎక్కడానికి అర్హత. తర్వాత హంసను ఎక్కాల, హంస వాహనంలో ఎక్కాల. అప్పుడు ఏమవుతాడు వాడు? సరస్వతి దేవి అవుతాడు, జ్ఞానం అవుతుంది. అంతే. సరస్వతి అంటే అంతే, అంతకన్నా ఏం లేదు. హంస వాహనం ఎక్కాల.
హంస అంటే శ్వాస. ఈ శ్వాస అనే వాహనం మీద కదా మన శ్వాస పుత్రులం కావాలా, పవన పుత్రులం కావాలా. రామాయణం అంటే అంతే, హనుమంతుడు అంతే అంతే, శ్వాసపుత్రుడు, పవనపుత్రుడు. మరి మనం కూడా కావాలా? ఇంతే. అంతకన్నా ఏం లేదు, ఏ గుడి కట్టక్కర్లేదు సరస్వతి దేవికి హనుమంతుడికి. వాళ్ళ గుడులు అక్కర్లేదు, వాళ్ళ బిల్డింగ్లు అక్కర్లేదు వాళ్ళకి. వాళ్ళకి నువ్వు హనుమంతుడు కావాలి, నువ్వు సరస్వతి దేవి కావాలా, నువ్వు కూడా హంసవాహనం ఎక్కాలి, అదే కావాలి. నువ్వు కూడా శ్వాసపుత్రుడు కావాలి, అంతే కావాలి. గుళ్ళు కట్టమని చెప్పినారా? బిల్డింగ్ కట్టమని చెప్తే అది ఆధ్యాత్మికత? ఈ దేహమే గుడి, నువ్వే భగవంతుడు. ఎవరిని గుడి కడుతున్నావు? నువ్వు సరస్వతి దేవి లెక్క కావాలా, నువ్వు హనుమంతుడి లెక్క కావాలా? గది వదిలిపెట్టేసి నువ్వు గుళ్ళు కడుతుంటే ఏం లాభం? చిన్నప్పటి నుంచి నేను కూడా ఊర్లు గుళ్ళు తిరిగిన. మా ఊర్లో రామాలయం ఉంది. రోజు పొద్దున్న లేచిపోయి రామాలయం పోయి కొట్టుకుని పూలు ఇచ్చి వచ్చేది. మా ఊరు అంతే బాబా.
అదే
నాకు ఎప్పుడు కానీ అప్పుడు సరస్వతి వాహనం హంసవాహనం ఎవరు చెప్పలేదు నాకు. గుళ్ళ చెప్పినారా?
చెప్పలేదు
నీ గుడిలో చెప్పినారా?
చెప్పలేదు సార్.
మరి ఎందుకు గుడి కట్టినారే? మరి గుడి దేనికి కట్టినారే?
తెలియదు
కొబ్బరికాయ కొట్టినాక గుడి దేనికి కట్టినారు? నాకు జవాబు కావాలి ఇప్పుడు. ఎందుకు కడతారు గుడి? ఎందుకు కడతారే? దేవుడు అందులో ఉన్నాడా? శిలలను జూచి శివుడని భావింత్రు, శిలలు శిలలే కాని శివుడు కాడు. తనదులోని శివుని తానేల తెలియడో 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 విశ్వదాభిరామ వినురవేమ. శిలలను జూచి శివుడని భావింత్రు, శిలలు శిలలే కాని శివుడు కాడు. తనదులోని శివుని తానేల తెలియడో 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 విశ్వదాభిరామ. మరి వేమని చెప్పిండు కదే, నువ్వు వినలేదా?
విన్నాం సార్, విన్నాం.
తనలో సర్వం ఉండగా తన లోపల వెదుకలేక ధర వెదకెడి ఈ తనువును మోసెడి ఎద్దుల మనముల తెలుపంగా. ఎద్దులమంట మనమంతా అట్లా చెప్పినాడు వేమన.
మనకు అర్థమవుతలేదు సార్ మాకు అర్థమవుతలేదు, మాకు అర్థమవుతలేదు. ఇంట్లోనే జీవుడు ఉన్నాడని, దేవుడు ఉన్నాడని
ఆయన మొత్తుకున్నాడు కదా భయ్,
మొత్తుకున్నాడు కానీ మాకు అర్థమవుతలేదు అది.
ఎప్పుడో మొత్తుకున్నాడు ఆయన, కొన్ని వందల సంవత్సరాల కిందటే. తనలో సర్వం ఉండగా తన లోపల వెదుకలేక ధర వెదకెడి తనువుల మోసడి ఎద్దుల మనముల తెల్పంగ వశమే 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 మహిలో వేమ. ఈ ప్రిన్సిపల్ ఇప్పుడే చెప్పినాడు. ఏమేమో చదువుకున్నాడంట, అసలు చదువులే కాదంట. ఏమయ్యా చదువులు చదువనేల, చదువులు చదువనేల, షణ్మతంబుల చిక్కి చావనేల, చావు పుట్టు లేని చదువేల చదువరో, చావు పుట్టు లేని చదువేల చదువరో, చావు పుట్టు లేని చావు పుట్టు లేని చదువేల చదువరో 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 విశ్వదాభిరామ వినురవేమ. పూజ సేయ సేయ పూజారి తానాయ పూజ్య వస్తువెన్న భువిని తానే, యాడ పూజ సేయు నెలదీకుల తానే, తానే నేను నేను తానే నేను విశ్వదాభిరామ వినురవేమ వినురవేమ వినురా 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 వేమా.
అట్లా కొడితే కానీ మాకు అర్థమవుతలేదు సార్.